నంద్యాల బొమ్మల
ఎస్ఆర్‌పీసీలో జాబ్ చేస్తా ఉన్నాను. ఇట్లా నేను కెనాల్ మీదకి వెళ్ళినప్పుడు కాలు వెంట అక్కడ బట్టలు ఉతుకుతా ఉంటారు. ఎంతో మంది ఉన్నా కూడా వాళ్ళని చూసినప్పుడు నాకేదో మన వాళ్ళే నాకు చిన్న ఫీలింగ్ వస్తుంది. సో నేను దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వెళ్ళి పలకరించి చెప్తాను, ఇట్లా నేను మన క్యాస్టే అని. సో వాళ్ళు కూడా అప్పుడు నేను చెప్పినప్పుడు అంతకుముందు ఇచ్చే కొంచెం భయపడుతూ ఉంటారు. సో మన వాళ్ళే అని చెప్పినప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చి నాతో బాగా పలకరిస్తారు. సో కాబట్టి అందరూ మన క్యాస్ట్ వాళ్ళందరూ కూడా బాగా చదువుకొని మంచి స్టేజ్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank
you. వేలాది మంది జనంతో ఈ కార్తీక వనభోజన కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను.
సఫలీకృతమైనాము. కానీ కొన్ని ఆటంకాల వల్ల పెండింగ్ పడుతున్నాయి కాబట్టి అందరిని కలుపుకొని, సీను అన్నట్టు అందరిని కలుపుకొని పోయి ఏకతాటిపై మన కులాన్ని అభివృద్ధి పరుచుకుందాము, ఒక గుర్తింపు తెచ్చుకుందాం. అందరూ సహకరించండి దయచేసి. ఎందుకంటే మాట్లాడలేము.
శ్రీ గంగా భవానీ దేవస్థానం వనభోజనాలకు వచ్చిన మన రజక సోదరి సోదరీమణులకు స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ రావడం ఏమంటే మన ఇళ్ళకాడ ఉండదు, మనం వండకలేము, తినలేము అని కాదు. ఒకళ్ళు ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నారంటే మన వల్ల ఏదో ఒక విధంగా మనకు చేతనైన కాడికి సాయం చేసి వాళ్ళని ముందుకు దొబ్బాలా. మన కులంలో ఎట్లుందంటే ఒకడు ముందుకు పోతున్నాడంటే 10 మంది ఎన్నికి దొబ్బుతారు, అది 100%. అదే వేరే కులాలు ఏదైనా చేస్తున్నారంటే అబ్బా మనవాడు పరా, మనం చేస్తున్నాం, మనం చేయకుంటే ఎవరు చేయాలని పోతారు. కానీ మన కులంలో వచ్చినది ఏంటంటే వాడు చేస్తున్నాడు, వానికి ఏడ పేరు వస్తుందని వాడిని 10 మంది ఎన్నికి దొబ్బే వాళ్ళే కానీ ముందుకు తోసే వాళ్ళు లేరు. దయచేసి ఎవడన్నా మనవాడు ఒకడు ముందుకు చేస్తాడంటే వాడు మనవాడు, మనవాడు అని ముందుకు పోండి. చేతనైతే సాయం చేయండి, లేకుంటే ఎన్నికి మాత్రం కూర్చోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నానంటే ఖచ్చితంగా ఇది రేపు పొద్దున అందరికీ అర్థమవుతుంది. అర్థం కావాలనే చెప్తున్నా. నేను వాస్తవంగా ఎప్పుడు ఏడ మాట్లాడను, ఎక్కువ మాట్లాడను. ఇన్ని మీటింగ్‌లో పిలిచినా రెండు మాటలు మాట్లాడి పెట్టేస్తా. దయచేసి ఇది ఒకటి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు వాడిని ఏదైనా వాడు చేస్తుంది వాడిని ముందుకు దొబ్బరు కానీ ఎన్నికి గుంజాకండి. జై రజక, జై జై రజక.
వనభోజన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరికీ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగనే మన నంద్యాల పట్టణ రజకులు అందరూ వచ్చి ఇక్కడ వనభోజనానికి కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరూ సంతోషం. ఇలాగనే ప్రతి సంవత్సరం అందరూ ఇలాగనే జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.
నమస్కారాలు. మేము పిలిచినందుకు, మన పెద్దలు వచ్చినందుకు సంతోషం. ఈ కార్తీక వనభోజనము ప్రతి సంవత్సరము సక్సెస్ కావాలని కోరుతున్నాము. గంగమ్మ వార్షికోత్సవాన్ని కూడా అదే ప్రతి సంవత్సరం కూడా బాగా చేయాలని, మన కుందు నది ఒడ్డున గంగమ్మ గుడి టెంపుల్ ఉంది కాబట్టి ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
బంధువులందరికీ, చిన్నవారికి అందరికీ నా ఆశీర్వాదాలు, పెద్దవాళ్ళందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన రజక సోదరులందరికీ కూడా ఒక పండుగ దినము. కార్తీక వనభోజనాలు అనేది జరిపించడం అనేది చాలా గొప్ప విశేషము. అందులో మన కులస్తులు ముందుంటున్నారు అందరూ కూడా. తర్వాత ఈ కార్యక్రమానికి ఎంతో శ్రమపడి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు బాగా అందరినీ పిలిచి గొప్పగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. ముందుగా వాళ్ళందరికీ తప్పకుండా నా ఆశీర్వాదాలు. తర్వాత నేను రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. మనకు దేవతలు ముగ్గురున్నారు, కానీ ఒక్కరి గురించే చెప్తుంటారు అందరు కూడా ఎక్కువ. ఒకరు మడియలు మాసిరాజు స్వామి, ఆయన ఈశ్వరాంశ సంభూతుడు, ఈశ్వరుడే ఆయన, కాబట్టి ఈశ్వరాంశ సంభూతుడు ఆయన. తర్వాత పోలిమాత అని ఒక ఆమె ఉంది. అది ఎప్పుడు ఉందంటే ఆ పండగ ఇప్పుడు ఈ కార్తీక మాసం అయిపోయిన తర్వాత పాడ్యమి రోజున, ఆశ్వీజ మాసం అయిపోయిన మరుసటి రోజు పాడ్యమి రోజున అందరూ కూడా చెరువుల్లో, తర్వాత కుంటల్లో, ఇక అరటి దాని మీద దీపాలు చేస్తుంటారు. ఆమెనే పోలిమాత. స్వర్గస్థురాలైంది ఆమె ఈ యొక్క ఈ 30 రోజులు ఈ యొక్క పండగ చేసి. కానీ పూర్తి చెప్పడానికి టైం లేదు కాబట్టి ఆ రోజు ఈ అమావాస్య పైన మరుసటి రోజున తప్పకుండా మనందరూ కూడా ఈ మన చాకలి పోలిమాత తరపున ఆ దీపాలందరూ ప్రపంచం అంతా వెలిగిస్తారు కాబట్టి మీరు కూడా తప్పకుండా ఆ రోజు దీపాలు వెలిగించండి. తర్వాత
ప్రత్యేక ధన్యవాదములు. ముఖ్యంగా ఈ నంద్యాల పట్టణంలో నేను ఇది రెండోసారి ఇక్కడికి రావడం. ఎంతో మంది ఇక్కడ మనం అందరం కలిసి ఐకమత్యముతో ఈ వనభోజనానికి వచ్చినందుకు పేరు పేరున మన మధ్య సమస్యలు ఎన్ని ఉన్నా, సురేష్ గారు చెప్పారు ఈ విధంగా ఎన్ని ఉన్నా మనము కులం తరఫున ఒక్కటే జరుపుకోవాలని, ఎక్కడైనా సరే మన మధ్యన ఎన్నో ఉంటాయి, అవన్నీ పక్కన పెట్టుకొని రజకవారి వనభోజనం అంటే నంద్యాలలో ఒకటే జరిగితే బాగుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
వనభోజనానికి విచ్చేసినటువంటి రజక సోదరి సోదరీమణులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు, శుభాభివందనాలు. ముఖ్యంగా మనము మన జాతి తరపున ఈరోజు కార్తీక వనభోజనం ఏర్పాటు చేసుకోవడం చాలా శుభసూచకంగా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు
చేసినటువంటి మరి గంగా భవాని దేవాలయ కమిటీని పేరు పేరున అభినందిస్తున్నాను. ముఖ్యంగా
నాగభూషణం గారిని, లింగమయ్య గారిని, రామకృష్ణను, శ్రీనివాసులు గారిని, జములయ్య గారిని, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ
పేర్లు నాకు తెలియవు.
కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. ప్రసాద్
గారిని కూడా ముఖ్యంగా.
మరి ఏదైనా ఒక పని చేయాలంటే, మనం ఒక పని చేయాలి అంటే, చేత్తో పని చేయాలంటే ఒక్క వేలు ఉంటే చేస్తామా చెప్పండి? ఒక్క వేలుతో పని చేయడానికి
అవుతుందా? కాదు. ఐదు వేళ్ళు కలిస్తేనే బలంగా పనిచేయగలం.
దేనిలోనైనా కానీ యూనిటీ అనేది ఉండాలి. ఈ కమిటీ మెంబర్స్ బాగా యూనిటీగా కష్టపడి పని చేయడం వల్ల మనమందరం ఈరోజు ఇక్కడ సమావేశం కాగలిగినాం. దేనికైనా సరే అందరం కలిసి ఉంటేనే బాగుంటుంది. కలిసి ఉంటే కలదు కలిసి ఉంటే బలము, కలిసి ఉంటే చూడడానికి అందము.
సుఖము,
ఐకమత్యమే మహాబలం. అది తెలుసుకోవాలి మనం. మన పిల్లలను, మన క్యాస్ట్లో ఉన్న వాళ్ళు, ముఖ్యంగా మన పిల్లలను ఆడపిల్ల మగపిల్ల అనుకోకుండా ప్రతి వాళ్ళను బాగా చదివించండి. చదువు అంటే మిగతావన్నీ వాటంతట అవే వస్తాయి. చదువుల తల్లి సరస్వతి మన దగ్గర ఉందంటే
సరస్వతి
వెంట లక్ష్మీదేవి నడిచొస్తుంది. కాబట్టి మన పిల్లలందరికీ కూడా మనం మంచి చదువులు చెప్పించాలి. వాళ్ళను మనము బాగా మంచి పొజిషన్లో ఉంచాలి. మరి
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ rayalaseema pratibha.